Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీతో ఒక డే వ్లాగ్ షేర్ చేస్తూ, నేనైతే Gold Scheme అయితే ప్లాన్ చేశాను కదా, సో దానిలో భాగంగా ఇంకా గోల్డ్ కూడా ఎక్స్ట్రా పర్చేస్ చేస్తాను అనమాట. సో అది ఎలా చేస్తున్నాను ఏంటనేది కూడా డీటెయిల్గా షేర్ చేస్తాను. సో ఒక మంచి సేవింగ్ ఆప్షన్ లాగా ఈజీగా మనం గోల్డ్ కొనే విధంగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ వ్లాగ్లో అదంతా ఇంక్లూడ్ చేస్తాను. సో కంప్లీట్గా చూసేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ చూసారు కదా క్లిప్పింగ్లో చేతన్ బెలూన్ ఊదమంటే ఊదిచ్చాను. వాడు బెలూన్స్ బర్త్డే ఉన్నాయన్నమాట. సో దానిపైన కూర్చొని జంపింగ్ అంట, up and down up and down అని ఆడుతున్నాడు. అసలు ఏమాత్రం భయం లేకుండా భలే ఆడుతున్నాడు అనిపించింది నాకైతే. అది ఏదైనా బాల్ అనుకోండి భయపడం, బట్ బాల్ కాకపోయినా అలా కాసేపు ఆడాడు అనమాట. సో తర్వాత అయితే ఇది ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. మేమైతే Gold Scheme పే చేయడానికి వెళ్ళాము. అండ్ దాంతోపాటు గోల్డ్ కూడా తీసుకున్నాం అనమాట. సో గోల్డ్ అయితే ఈరోజు తీసుకోలేదులేండి, ఇంతకుముందు ఒకరోజు తీసుకున్నాము, లైక్ శ్రావణ మాసంలో అని చెప్పాలి, అది ఈ మంత్లో కూడా కాదులేండి. నేను అప్పుడు చెప్దామంటే నాకు అసలు అది చేతన్ బర్త్డే టైంలో ఆ వీడియోస్లో ఫుల్గా ఇంకా బిజీ అయిపోయాను అనమాట. ఇంకా కూర్చుని మాట్లాడేంత తీరిక లేదు. ఇంక సర్లే తర్వాత తీరిగ్గా షేర్ చేద్దాం అనుకున్నాను. అందుకని ఈ మంత్ Gold Scheme పే చేసినప్పుడు సందర్భం వచ్చింది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. సో జనరల్గా మనం గోల్డ్ స్కీమ్స్ పే చేసుకుంటూ ఉంటాం కదండి, లైక్ ఒక 5,000, 10,000, 7,000 ఎంతో కొంత మనకి ఏది కావాలంటే ఆర్నమెంట్ దానికి తగ్గట్టుగా పే చేసుకుంటాం కదా. సో మనం Gold Scheme పే చేసినప్పటికీ గోల్డ్ మనం స్కీమ్ కంప్లీట్ అయి తీసుకునే టైంకి గోల్డ్ రేట్ చాలా పెరిగిపోతూ ఉంది. అప్పటికి ఇప్పటికీ మనకు చాలా వేరియేషన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనం తీసుకోవాల్సిన ఆర్నమెంట్ వెయిట్ సరిపోకపోవచ్చు. మనం అప్పటికప్పుడు స్కీమ్ అయిపోయిన తర్వాత పే చేయాలంటే మళ్ళీ దానికి ఎక్స్ట్రాగా విఏ ఛార్జెస్ అవి పే చేయాలి కాబట్టి సో ఆ బెనిఫిట్స్ మనం మిస్ అయిపోవచ్చు. సో అందుకే నేను ఏం చేస్తానంటే మధ్యలో కూడా కొంత గోల్డ్ అనేది కొనుక్కుని ఉంచుతాను అనమాట. అది ఎలా చేస్తానో ఇక్కడ మీతో షేర్ చేస్తాను. మీన్ వైల్ ఇదైతే సండే వ్లాగ్ అనమాట. నేనైతే సాటర్డే ఈవినింగ్ ఇలా గులాబ్ జామ్ చేస్తున్నాను. గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చి 2 మంత్స్ అవుతుంది, చేయట్లేదు. అంటే నేను చాలా ఇయర్స్ బ్యాక్ చేశానని చెప్పాలి, ఈ మధ్యకాలంలో చేయలేదులేండి. సర్లే చాలా రోజులైన తిని అని చెప్పేసి తీసుకొచ్చా. అనుకున్న తర్వాత 2 మంత్స్ పట్టింది అనమాట చేయడానికి. సో అందుకే ఫైనల్లీ ఈరోజు అయితే చేసేస్తున్నాను. షుగర్తో చేసే స్వీట్స్ చాలా రేర్గా చేస్తానులేండి. ఒకవేళ ఎప్పుడైనా సేమియా చేసినా ఇంకా అది కూడా రేరే, లేదంటే బెల్లం వేస్తాను అనమాట. సో అందుకే ఈ రోజు అయితే మంచిగా ఇంకా షుగర్తోనే చేస్తున్నాను. సండే కదా, ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రీగా ఉంటారు కదా అన్నట్టుగా గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా మన గోల్డ్ విషయానికి వస్తే నేను ఎలా ప్లాన్ చేస్తానని చెప్తానని చెప్పాను కదా. ఏమీ లేదండి, మనం జనరల్గా చాలామంది చేసేదే అంటే ఎప్పుడైనా మనం స్కీమ్ పే చేసుకుంటూ ఉంటాము. అది కాకుండా ఎప్పుడైనా మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, మనం ఆ మనీని ఎంతో కొంత దాచుకుని 1 గ్రాము 2 గ్రాములు మన దగ్గర వీలున్నంత అమౌంట్ చూసుకుని కొనుక్కుంటూ ఉంటాం కదా. చాలామంది కాయిన్స్ రూపంలో ఈ మధ్యకాలంలో చేస్తూ ఉన్నారు. అంటే లైక్ ఒక 5,000 6,000 ఉన్నాయనుకోండి, సో ఒక 7,000 అలాగా అంటే అప్పుడున్న గోల్డ్ ప్రైస్కి ఒక గ్రామ్ రేటుకి దాచుకుని జాగ్రత్త పెట్టుకుని ఆ మనీతో గ్రామ్ బంగారం కొనుక్కుని పక్కన పెట్టుకుంటారు. సో అలా కొన్నాళ్ళు దాచుకున్న తర్వాత ఒకసారి ఒక ఆర్నమెంట్ చేయించుకుంటారు కదా.
సో కొంతమంది ఏం చేస్తారంటే స్కీమ్ పే చేసుకుంటారు. సో నేనైతే రెండు చేస్తున్నాను. ఎలా అంటే స్కీమ్ అయితే నార్మల్గా మాకు ఎవ్రీ మంత్ బడ్జెట్లో వేసుకుంటాం కాబట్టి అది వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా మా దగ్గర అమౌంట్ ఎక్స్ట్రా ఉంటే సో ఆ మనీ ఏం చేస్తామంటే అప్పుడప్పుడు గోల్డ్ కాయిన్స్ లాగా తీసుకుంటాం అనమాట. సో that ఏంటంటే స్కీమ్ కంప్లీట్ అయిపోయే టైంకి మనకి ఒక పెద్ద ఆర్నమెంట్ అనుకున్నా ఆరల్స్ ఏదైనా గట్టిగా తీసుకోవాలి గోల్డ్ ఆర్నమెంట్ అనుకున్నా కూడా మనకి అప్పటికి మనం స్కీమ్లో జాయిన్ అయిన వెయిట్ సరిపోకపోవచ్చు. లైక్ నేను 5,000 పే చేస్తున్నాము ఎవ్రీ మంత్ కూడా. 5,000కి పెద్ద ఏమీ ఎక్కువ వెయిట్ అయితే అక్యూములేట్ అవ్వదు కదా మనకి స్కీమ్ అయ్యే టైంకి. ఎందుకంటే మేము ఈరోజు గోల్డ్ ప్రైస్ చూస్తే 7,000 ఉందన్నమాట గ్రాము. ఇంకా అలా అయితే ఇంకెంత వస్తుంది చెప్పండి. సో అందుకనే మధ్య మధ్యలో ఎప్పుడైనా అమౌంట్ ఉన్నప్పుడు గోల్డ్ కాయిన్స్ తీసుకుంటూ ఉంటాము. ఇప్పుడు కాదు ఎప్పుడు అదే చేస్తూనే ఉంటాము. కానీ ఈసారి ఇంకొంచెం వైజ్గా ప్లాన్ చేసాము. ఏంటంటే గోల్డ్ కాయిన్ తీసుకుని మనం మన ఇంట్లో పెట్టుకున్న దానికి ఆ గోల్డ్ కాయిన్ తీసుకెళ్ళి ఆ షాప్లో డిపాజిట్ చేసిన దానికి చాలా వేరియేషన్ ఉందండి. సో అది మీతో ఇప్పుడు నేను షేర్ చేస్తాను. సో మీన్ వైల్ అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సండే మార్నింగ్ చేతనైతే లేచి లేవగానే ఇక్కడ చినుకులు పడుతూ ఉన్నాయి. మార్నింగ్ నుంచి వర్షం వస్తుంది. వాడైతే ఆ వర్షంలో చినుకుల్లోనే బాల్తో ఆడుతూ ఉన్నాడు అనమాట. నేనైతే ఇంక ఇక్కడ టీ పెట్టాను అండ్ దాంతోపాటు వాడికి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వాడైతే అలా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఒక్కొక్కసారి వర్షంలో అయినా సరే రైట్ అన్నట్టు వదిలేస్తూ ఉంటాం మేము కూడా. వాడికి కూడా అప్పుడప్పుడు ఫన్ ఉండాలి కదా, మరి అంత రెస్ట్రిక్టెడ్గా ఉంచితే మరీ బాగోదు కదా అన్నట్టుగా. సో ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా పూరీ చేస్తున్నాను నేను. పూరీ విత్ బొంబాయి చట్నీ అనమాట, పూరీ కర్రీ లాగా. సో అదే చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ చేతనైతే బయట ఆడుతున్నారనమాట. ఇంకా వాళ్ళకి ఆ ఆట అయ్యి ఫ్రెష్ అయ్యేలోగా ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే అయిపోద్ది కదా అన్నట్టుగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఈ గోల్డ్ విషయానికి వస్తే కాయిన్స్ అయితే మనం జనరల్గా 1 గ్రాము 2 గ్రాములు తీసుకుని ఇంటికి తెచ్చుకున్నాం అనుకోండి, GST pay చేసి ఆ కాయిన్ ఛార్జ్ పే చేసి గోల్డ్ అయితే తెచ్చుకుంటాము. సో అలా కాకుండా సపోజ్ నేను వరలక్ష్మి వ్రతం టైంకి తీసుకుందాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అందరూ గోల్డ్ కాయిన్ తీసుకుంటారు కదా, నేను కూడా అలానే తీసుకున్నా. కానీ అది నేను ఇంటికి తెచ్చుకోలేదు, నా దగ్గర ఓల్డ్ రూప్ ఒకటి ఉందన్నమాట. సో అదే నేను ఎప్పుడూ కంటిన్యూ చేస్తూ ఉంచుకుంటూ ఉంటాను మ్యాక్సిమం. ఎందుకంటే ఒక హాఫ్ గ్రామ్లో తీసుకున్నాను నేను. అది హాఫ్ గ్రామ్ ఒకటి, హాఫ్ గ్రామ్ ఒకటి. అది నేను కావాలని తీసుకోలేదులేండి, బట్ ఆ టైంకి 1 గ్రామ్ రూపులు లేక హాఫ్ గ్రామ్ అలా తీసుకున్నాను పాస్ట్లో, అంటే కొన్ని 2-3 ఇయర్స్ బ్యాక్ అట్లా అవుతుంది అనమాట. సో ఇంకా అలా తీసుకోవడం వల్ల అది ఏంటంటే నేను ఒకటి మార్చాను కానీ ఒకటి అలానే ఉంచేసుకున్నాను. ఎందుకంటే ఇలా వరలక్ష్మి వ్రతం టైంకి నేను గోల్డ్ కాయిన్ కొన్నా కొనకపోయినా అదే యూస్ చేద్దాము, ఇంకా పాలల్లో కడిగి అమ్మవారి దగ్గర పెడదాం అన్నట్టుగా. సో అదే చేస్తున్నాను. ఈ ఇయర్ కూడా అదే చేశాను. బట్ గోల్డ్ అయితే కొనడానికి ఈ ఇయర్ కొంచెం అమౌంట్ ఉందన్నమాట. సో ఆ అమౌంట్తో గోల్డ్ పర్చేస్ చేసాము. బట్ అదేంటంటే మేము ఇంటికి తీసుకురాలేదు. అంటే తీసుకుని వెళ్ళి ఆ అమౌంట్తో మనకి ఎన్ని గ్రామ్స్ వెయిట్ వస్తుందో ఆ వెయిట్కి మనం డిపాజిట్ చేయమంటే డిపాజిట్ స్కీమ్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. సో అప్పటి నుంచి 11 మంత్స్ పాటు <clears throat> మనం ఆ అమౌంట్ ఉంచామనుకోండి, అంటే ఆ గోల్డ్ ఒక 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ అయిందనుకోండి, అది ఉంచామనుకోండి, ఆ 11 మంత్స్ తర్వాత ఆ గోల్డ్కి మనం VA ఏమీ లేకుండా ఎక్స్ట్రా ఛార్జెస్ లేకుండా ఆర్నమెంట్ తీసుకోవచ్చు అనమాట, సేమ్ స్కీమ్ లాగే.
సో మనం అలా ఎంతైనా ప్లాన్ చేసుకోవచ్చు. అలా కాకుండా సపోజ్ నేను స్కీమ్ వచ్చేసి మాది ఏప్రిల్లో ఎండ్ అయిపోతుంది, నేనేమో జూలైలోనో ఆగస్ట్లోనో సపోజ్ కొంత గోల్డ్ అలాగా కాయిన్స్ రూపంలో పక్కన పెట్టించాను అనుకోండి, అంటే స్కీమ్ డిపాజిట్ చేశాను అనుకోండి, అది నాకు అప్పటికి ఒక 9 మంత్స్ 8 మంత్స్ మాత్రమే కంప్లీట్ అవుద్ది నా యాక్చువల్ స్కీమ్ కంప్లీట్ అయ్యేసరికి. సో అప్పుడు ఏంటంటే 9%, 8% ఎన్ని మంత్స్ అయితే మ్యాక్సిమం అంత పర్సంటేజ్ వేస్టేజ్ లేకుండా ఇస్తారనమాట ఆ పర్టికులర్ కాయిన్స్ వెయిట్ మీద మనకి గోల్డ్ ఆర్నమెంట్ అనేది. సో జిఎస్టీ అయితే మనం 2 టైమ్స్ పే చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనం డిపాజిట్ చేస్తామో అప్పుడు పే చేయక్కర్లేదు. తర్వాత కొన్ని నెలల తర్వాత మనం ఆర్నమెంట్ తీసుకుంటాం కదా, సో అప్పుడు జిఎస్టీ పే చేస్తే సరిపోద్ది అనమాట. సో ఇక్కడ మనకి ఎంతో కొంత పర్సంటేజ్ విఏ తగ్గుతుంది, దాంతోపాటు జిఎస్టీ కూడా ఒక్కసారే పే చేస్తాము. అలా కాకుండా మనం గోల్డ్ కాయిన్ కొనుక్కుని తెచ్చుకున్నాం అనుకోండి, గోల్డ్ కాయిన్ కొనుక్కున్నప్పుడు జిఎస్టీ పే చేసి గోల్డ్ కాయిన్ ఛార్జ్ పే చేసి ఇంటికి తెచ్చుకుంటాము. మళ్ళీ అది వేరే ఆర్నమెంట్ రూపంలో కన్వర్ట్ చేసినప్పుడు మళ్ళీ జిఎస్టీ పే చేసి మళ్ళీ గోల్డ్ కాయిన్కి ఇంకా ఆర్నమెంట్ ఎంత అయితే ఉంటుందో దానికి విఏ పే చేసి తెచ్చుకుంటాము. సో రెండు విధాలుగా మనం ఎంతో కొంత అమౌంట్ అనేది లాస్ అవుతామన్నమాట. సో అలా లాస్ అవ్వద్దు, అది చిన్న అమౌంట్ అయినా మనకి వాల్యుబుల్ అని అనుకుంటే కనుక మీరు ఎలా ప్లాన్ చేసుకోండి. మేమైతే ఎవ్రీ మంత్ 5000 స్కీమ్ అయితే పే చేస్తున్నాము. దాంతోపాటుగా ఎప్పుడైనా అమౌంట్ ఉంటే కనుక లలిత జ్యువెలరీలోనే గోల్డ్ డిపాజిట్ స్కీమ్ అని ఉంటుందన్నమాట. అదే స్కీమ్లో మన దగ్గర ఎంత ఉంటే అంత అమౌంట్ మనం ఇంత అని ఏం లేదు, 1 గ్రామ్కి తక్కువ ఉన్నా కూడా డిపాజిట్ చేసుకుంటారు. సో పర్టికులర్ అమౌంట్ తీసుకెళ్ళి మన దగ్గర ఉన్నది డిపాజిట్ స్కీమ్లో డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, అలా మెల్లమెల్లగా మన దగ్గర ఉన్నప్పుడంతా ఒక లంసమ్ అమౌంట్ ఒక 10,000 15,000 20,000 యాడ్ చేసుకుంటూ వెళ్తే మన స్కీమ్ అయ్యే టైంకి అది కూడా కొంత అక్యుములేట్ అవుతుంది. సో మన స్కీమ్ కూడా అలానే గ్రో అవుతూ ఉంటుంది. రెండింటినీ కలిపి ఒకేసారి మనం ఒక మంచి ఆర్నమెంట్ తీసుకోవడానికి బాగుంటుంది. సో ఇలాంటిది ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ తీసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. మనకి విఏ ఛార్జెస్ కూడా మంచిగా తగ్గుతాయి. అలాగే జిఎస్టీ కూడా ఒక్కసారి పే చేస్తామన్నమాట. సో కాయిన్స్ తీసుకున్న ప్రతిసారి మల్టిపుల్గా పే చేయాల్సిన అవసరం ఉండదు ఇలా డిపాజిట్ స్కీమ్లో మనం జాయిన్ అయితే. సో హోప్ మీకు ఈ విషయం అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కనుక ఏ పాయింట్స్ అర్థం కాలేదో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటే నేను డీటెయిల్డ్గా కమింగ్ బ్లాగ్స్లో మళ్ళీ షేర్ చేస్తానండి. నేనైతే క్లియర్ కట్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను మరి. సో అది అండ్ ఇలా అయితే నేను గోల్డ్ కాయిన్స్ తీసుకున్నా, అదైతే ఇంటికి తీసుకురాకుండా డిపాజిట్ స్కీమ్లోనే అలానే అక్కడే డిపాజిట్ చేస్తామన్నమాట. సో క్లియర్గా ఇదంతా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, మీలో చాలామందికి యూజ్ అవుద్ది కదా. అండ్ ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు కూడా నేను మళ్ళీ ఎంత డిపాజిట్ చేశాను అంటే ఏప్రిల్లో మా స్కీమ్ అయిపోద్ది కదా, సో అప్పుడు ఇంకా చాలా టైం ఉందిలేండి. బట్ మీకు ప్రీవియస్గా చెప్తే ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు కదా అన్నట్టుగా ముందే షేర్ చేస్తున్నాను. సో అందుకనే అప్పుడు నేను ఏ ఆర్నమెంట్ తీసుకుంటాను, అసలు స్కీమ్లో ఎంత వచ్చింది గోల్డ్, టాప్అప్గా మేము ఎంత యాడ్ చేసుకున్నాము ఇలా డిపాజిట్ స్కీమ్లో, అవన్నీ కూడా నేను కంప్లీట్గా గోల్డ్ ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలా నేను గోల్డ్ ఎలా ప్లాన్ చేసి తీసుకుంటాను, మంత్లీ బడ్జెట్స్ గురించి ఇలా చాలా విషయాలు మన ఛానల్లో నేను ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటానండి. అలాగే మనకి ఫ్యామిలీ ఫైనాన్సెస్కి సంబంధించి ఉమెన్ వెల్త్ అండ్ గ్రోత్కి సంబంధించి, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, మన ఫిజికల్ హెల్త్, మెంటల్ స్ట్రెంగ్త్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఇలా చాలా మంచి విషయాలు ఉమెన్ రిలేటెడ్గా, చిల్డ్రన్ రిలేటెడ్గా, అలాగే పేరెంటింగ్ రిలేటెడ్గా చాలా విషయాలు అయితే నేను రెగ్యులర్గా వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉంటానండి. మీరు ఎవరికైనా ఈ టాపిక్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేసి వీడియోని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అది. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రెగ్యులర్ చికెన్ కర్రీ కాకుండా పాలక్ చికెన్ కర్రీ ఇది. మనం రెగ్యులర్గా వండుకునే విధంగానే దీనిలో నేనైతే చిల్లీస్ కావాలనుకుంటే మనం ఇప్పుడు పాలకూర, కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నప్పుడే వాటితో పాటు కొన్ని చిల్లీస్ కూడా యాడ్ చేసి మంచిగా పేస్ట్ చేసుకుని చికెన్ ఇంకా ఉడికిపోతుంది, అయిపోతుంది అన్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఆ రోజు నా దగ్గర చిల్లీస్ లేవు కాబట్టి కారమే యాడ్ చేశాను. ఇంకా చికెన్లో కొంచెం వాటర్ ఉంటాయి అనగా ఈ పాలకూర, కొత్తిమీర, పుదీనా కలిపిన పేస్ట్ అయితే యాడ్ చేసుకుని చక్కగా కుక్ చేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అయితే ఏమి డిఫరెన్స్ రాదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ అంతా అయిపోయింది. లంచ్ అయిన తర్వాత కాసేపు పడుకుందాం అనుకున్నాము, బట్ చేతనైతే మాతో ఒక ఆట ఆడుకున్నాడు అనమాట. అసలు ఫుల్ అలసిపోయిన నా టయర్డ్ ఫేస్ చూసారా, ఇంకా అసలు పడుకోనివ్వలేదు. ఇంకా 4:30 4:45 అవుద్ది అనమాట అప్పుడు టైం. ఇంకా బయట కాసేపు కూర్చుని ఆడుతున్నాడు. ఈ గ్యాప్లో ఇంకా మేము టీ పెట్టుకుని తాగామన్నమాట. అసలు ఒక్కొక్కసారి ఇలా కూడా ఉంటుంది పిల్లలతో, అంతే కదా, ఒక్కొక్కడే ఒకలా ఉంటుంది, మనం ప్రిడిక్ట్ చేయలేము. ఈ రోజు అయితే సండే అయినప్పటికీ చాలా హెక్టిక్గా గడిచిందని చెప్పాలి. వీడైతే మమ్మల్ని అసలు పడుకోనివ్వకుండా ఒక ఆట ఆడుకున్నాడు. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.